నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమై ఒకసారి అండి, డెవలప్ అవుతున్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, కనకదుర్గమ్మ టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించండి. ముఖ్యంగా మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈ స్వామి వార్లని విశ్వవ్యాప్తం చేయడానికి చిన్న లైక్ చేయండి, అంతే. ఓకేనా అండి? Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ని మీరు ఎంతో ప్రేమ చేశారు, అవసరానికి డబ్బులు ఇచ్చారు, ప్రతి వాళ్ళకి ఏ పని అంటే ఆ పని చేసి పెట్టారు, వాళ్ళని చాలా చాలా అభిమానించారు, చాలా గౌరవించారు, చాలా అంటే మీకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇచ్చారు. మరి వాళ్ళ నుంచి మీకు అదే వస్తుందా? ఏది ఇస్తే అదే రావాలి కదా. మరి వాళ్ళ నుంచి మీకు అదే వస్తుందా రాదా? మీ పర్సన్స్ నుంచి మీరు ఎక్సెప్టింగ్ పెట్టుకొని చేసినటువంటి అభిమానం కానీ, గౌరవం కానీ, ప్రేమ కానీ మీకు వస్తుందా రాదా? ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ముఖ్యంగా ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు ఇది. Wife and husband relation and friends, relatives and brothers, sisters ఇలా తీసుకోవచ్చండి. ఓకే అండి, మనము కంటెంట్లోకి వెళ్దాము. మీ పర్సన్ని ఎవరో మీరు వా ఎవరి గురించి అనుకుంటారో వాళ్ళని మీ మనసులో అనుకోండి. ఏంటంటే మీరు ఎంతో అభిమానించారు, ఎంతో గౌరవించారు, ఎంతో రెస్పెక్ట్, అసలు వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని వాళ్ళని చాలా పొగిడారు, గౌరవించారు, చేశారు. మళ్ళీ వాళ్ళ నుంచి మీకు ఏమొస్తుంది? మీకు మీరు ఇచ్చిందే వస్తుందా లేకుంటే ఏమొస్తుంది చూద్దామండి. ఎస్, మీరు వాళ్ళని చాలా గౌరవించారు. The tower. Okay అండి, the tower card వచ్చింది. ఎస్ అండి, the empress. Okay అండి, the tower, the empress, four of swords. Okay అండి, the chariot, ఇది జస్టిస్. ఓకే అండి. సెవెన్ ఆఫ్ కప్స్, ఇది బయటకు వచ్చింది. Nine of cups, okay. Judgement, ఇది knight of pentacles, oh ten of swords. Okay, మనము ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ace of swords, page of swords అండి. సరే, మనం ఇక్కడ పెట్టేసుకున్నాం కదా. సరే చూద్దామండి అసలు ఏంది the tower, ఏంది టవర్, ఏంది స్టార్టింగ్లోనే టవర్ ఏంది అసలు? బిఫోర్ వీడియోలో కూడా ఏదో టవర్ వచ్చినట్టుంది. ఓకే, అసలు మీ పర్సన్ నుంచి మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నది మీకు వస్తుందా రాదా? The tower ఏంటికి అసలు? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంది? టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్, మరి ఏంటి కోసము టవర్, దేనికోసము? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ దేనికోసము? టెన్ ఆఫ్ స్వార్డ్స్ దేనికోసము? కంటెంట్ గుర్తుంది కదా అండి. ద టవర్కి ఏంటి? Okay, why swords? Okay, ఓ చాలా చాలా వస్తుంది reading. Okay, four of swords చూద్దామండి. ఏడా queen of cups, eight of స్వార్డ్స్కి, ఇది టెన్ ఆఫ్ స్వార్డ్స్కి మళ్ళీ ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఇది ఏందని అంటే ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది మళ్ళీ. ఇది టెన్ ఆఫ్ స్వార్డ్స్కి, టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడిగితే మళ్ళీ ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. భలే ఉన్నారండి. దేనికోసం మళ్ళీ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏందని అంటే నైట్ ఆఫ్ వాండ్స్ అంటండి. భలే ఉందండి. ఇప్పుడు ఏందని అంటే ఇగో the lovers, bottom of the deck వచ్చేసి the lovers. సరే అండి, రీడింగ్ బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చూద్దామండి మనము. ఇదేంది ఫస్ట్ ఫస్ట్లో మనకి ఏమొచ్చిందని అంటే పేజ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. లాస్ట్కి వచ్చింది the tower కార్డ్కి మనం అడిగాం కదండి క్లారిఫికేషన్. The tower కార్డ్కి అడిగితే ఎందుకు గొడవలు ఏంటి, ఆ గొడవల వల్ల వాళ్ళకైతే జైలు జీవితం లాగానే ఉందంటండి. మీకు ఏదో గొడవలు వచ్చి మీరు సపరేషన్ వచ్చింది. మీరు చాలా చాలా ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా ఇష్టం ఉన్నతోటే చాలా గొడవలు కష్టంగా ఉంటుంది, చాలా గొడవలు అవుతాయి. ఎందుకంటే వాళ్ళు నా స్వార్థము అనుకుంటారు కాబట్టి గొడవలు అవుతాయి. ఆ గొడవల వల్ల ఏమైంది, మీకు మీ పర్సన్కి, మీ పర్సన్కి అలాగే ఉన్నారు, మీకు అలాగే ఉన్నారు, కట్టి పడేసినట్లు బందీఖానా లైఫ్ లాగా ఉంది. ఎందుకు అని అంటే థర్డ్ పర్సన్ మీ మధ్యలో రావడం వల్ల అలా ఉందంట.
థర్డ్ పర్సన్ మీ మధ్యలో డెవిల్ లాగా రావడం వల్ల అది. అయితే మళ్ళీ అది దాని నుంచి ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని అంటే థర్డ్ పర్సన్ మీ మధ్యలో రావడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందంట. ఓకేనా అండి? ఇది మళ్ళీ మీరు ఇచ్చినటువంటి ప్రేమ మీకు ఇస్తారా అని అంటే అదే ఒక న్యూ పర్సన్గా మారి మీకు ఇవ్వబోతున్నారు అనేటువంటిది కూడా ఈ కార్డు తీసుకోవచ్చు. వాళ్ళు డెవిల్ లాగా మారిపోయారు కదా, వాళ్ళిద్దరి మధ్యలో ఎనర్జీస్ గ్యాప్ వచ్చింది కదా, డెవిల్ లాగా అదే గొడవలు అయ్యాయి కదా, టవర్ కార్డు డెవిల్ కార్డు అని అంటే గొడవలు అయ్యాయి కదా. ఇంకా న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకొకటి మనకి ఇక్కడ క్లారిఫికేషను ఏమొచ్చిందంటే ఇక చూడండి, బాగా ఆలోచిస్తూ ఉన్నారు. నిద్రలో మీరు కలలో కూడా వెళ్తున్నట్లున్నారండి. వాళ్ళకి చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, నిద్రలో కానీ మెలకువలో కానీ. దేని గురించి ఆలోచిస్తున్నారు? మీ మధ్యలో జరిగిన గొడవల గురించి ఆలోచించట్లేదు. మీరు చూపించినటువంటి ప్రేమ మీకు ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. మీరు చాలా మంచి పర్సన్స్ లాగా ఉన్నారు. ఇక చూడండి, వాళ్ళకి ఆలోచించి ఆలోచించి అన్హెల్తీ ఇష్యూస్ కూడా వచ్చాయంట. ఎందుకనంటే మీ మధ్యలో వచ్చినటువంటి మనస్పర్ధలని గురించి ఆలోచించి ఆలోచించి, దేనికోసం మనస్పర్ధలు అని అంటే ఒకవేళ మీరు వాళ్ళ నుంచి ఎక్స్పెక్టింగ్ పెట్టుకున్నటువంటి ప్రేమ వాళ్ళు మీకు ఇవ్వలేకపోయినందుక, లేదంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళలేనందుక, వాళ్ళు మీ లైఫ్లోకి రాలేనందుక వాళ్ళకైతే చాలా మనస్పర్ధలు వచ్చి వాళ్ళు అన్హెల్తీ ఇష్యూస్ కూడా వచ్చాయి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మళ్ళీ టోటల్గా మీ దగ్గరికి వస్తారా రారా, మీరు చూపించినటువంటి అభిమానం మీకు దొరుకుతుందా లేదా అని అంటే తప్పకుండా దొరుకుతుందంటండి. జస్టిస్ ఇక్కడ మనకి చూసారండి, జస్టిస్ మీకు తప్పకుండా దొరుకుతుంది. ఎందుకనంటే మీరు చాలా తెలివి గల వాళ్ళు, ఇంటెలిజెంట్ పర్సన్స్. ఏది ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా ఆ సిచ్యువేషన్ని మీకు అనుకూలంగా మార్చుకునేటువంటి టాలెంట్ పర్సన్స్ మీరు అన్నట్లు. అంటే ఎంత క్రిటికల్ పొజిషన్ అయినా దాన్ని అవలీలగా అనుకూలంగా మార్చేస్తారు అన్నట్లు. మీ తెలివి చాలా తెలివితేటలు ఉన్నాయి, మీకు తప్పకుండా న్యాయం చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఏ రకంగా అని అంటే వాళ్ళు ఏదైతే ఉంది అనే పక్కన వేరే దగ్గర ఏదైతే ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు వెళ్ళారో అక్కడ అంతా లేదు. అక్కడ టవర్ కార్డు వచ్చింది, డెవిల్ కార్డు వచ్చింది కదా, అక్కడ అదంతా లేదు. ఆ కప్స్ ఎనర్జీ, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్, అక్కడ అదంతా లేదు. ఇప్పుడు న్యూ పర్సన్గా మారి మీ దగ్గరనే ఉంటేనే అవన్నీ ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక చూడండి, మీ దగ్గర ఉంటేనే టోటల్ లైఫ్ సేఫ్.
అని చెప్పేసి వాళ్ళు అనుకుంటు, అంటే మీరు ఏది చూయించిండ్రో అది మీకు యూనివర్స్ చూపిస్తుందంట. మీరు మనీ పరంగా బాగా ఆపర్చునిటీస్ వాళ్ళకి హెల్ప్ చేసి ఉంటే వాళ్ళు కూడా మీకు మనీ పరంగా హెల్ప్ చేయడానికి వస్తున్నారు. అయితే యూనివర్సే వాళ్ళని వాళ్ళ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ని రిమూవ్ చేసేసి మీకు ఒక న్యూ పర్సన్గా యూనివర్సే పంపిస్తుంది. సాక్షాత్తు ఆ దేవీ దేవతలు శివపార్వతులే మీకు సపోర్టింగ్ ఉండంగా ఇంకా మీ రిలేషన్కి అడ్డేది ఉంటుంది చెప్పండి. లాస్ట్కి మనకి జడ్జిమెంటు. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers. మీరు చాలా మీ మధ్యలో చాలా ప్రేమ ఉందంట, చాలా గౌరవం అభిమానం ఉందంట. ఏంది ఏంటంటే లవర్స్తో పాటు ఒక మ్యారేజీ చేసుకొని ఫ్యామిలీ పరంగా ఒక ఫ్యామిలీ పర్సన్గా మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. ఎందుకు ఫ్యామిలీ పరంగా ఎందుకనంటే మీరు చాలా ఎంత మంచి వ్యక్తులు అని అంటే ఇంకా గుడ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నావో అవన్నీ మీకు ఉన్నాయంట. ఉండవలసినటువంటి మంచి లక్షణాలన్నీ మీకు ఉన్నాయంట. అందుకనే మీరు మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా భావిస్తున్నారు, మిమ్మల్ని లవర్స్గా భావిస్తూ ఉన్నారు. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఇంతటితో మనం రీడింగ్ ఎండ్ చేద్దాము. చాలా బాగా వచ్చింది ఈ రీడింగ్. త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. మీకు ఇచ్చినటువంటి ప్రేమ మీకు అందబోతుంది అనేటువంటిది ఈడ మనం తీసుకోవచ్చండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మరి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ సపరేషన్కి మీ మధ్యలో ఉండేటువంటి నిజాయితీకి ఆ యూనివర్సే మిమ్మల్ని కలుపుతుందండి. చాలా అదృష్టవంతులు మీరెవరు. ఓకే, మనకి ఇక్కడ ఏంటంటే రీకన్సిడర్ యూనివర్స్ ఇచ్చింది. అదే మీరు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సర్చ్ చేసుకోండి ఆ ఆలోచనల నుంచి. ఇన్ the near ఫ్యూచర్లో ఎస్ అంట. ఏంటి ఇన్ the near ఫ్యూచర్లో? Yes, recovery recovery recovery. Before వీడియోలో కూడా రికవరీ కమ్మంటున్నారు. అంటే మీరు బాగా నెగిటివ్ బిలీవ్స్ బాగా పెట్టుకున్నారంట. If you believe <laughs> negative beliefs బాగా పెట్టుకున్నట్టున్నారంట. ఆ దాంట్లో నుంచి రికవరీ కాండి అని అని చెప్తుంది within the next few months లోపల.
అదే మీరు ఇప్పుడు ఏదైతే నెగిటివ్ బిలీఫ్స్ తోటి రికవరీ కమ్మని అట్లా చెప్తుంది కదా, నెగిటివ్ బిలీఫ్స్ తోటి ఉంటే not the right time. అవి నెగిటివ్ బిలీఫ్స్ని ఆలోచించడానికి ఇప్పుడు కరెక్ట్ టైం కాదు. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి అండి. Thank you so much అండి. మరి ఈ వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి షేర్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి ఏంజల్ నెంబర్స్ తీసుకుందాము. రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేయండి. ఈ రీడింగ్ మీదే కాదు అనుకుంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. Evening five thirty to nine thirty వరకు మీకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much. Four వచ్చిందండి మనకు ఏంజల్ నెంబర్. ఇప్పుడు కూడా ఫోర్ వచ్చిందండి. త్రిబుల్ ఫోర్ కానీ వస్తే మీ లైఫ్ న్యూ లైఫ్గా చేంజ్ అవ్వబోతుంది అన్నట్లండి. త్రీ అండి, ఇప్పుడు త్రీ వచ్చింది. Double three double four two triple three వచ్చిందండి. డబల్ టూ వచ్చిందండి. One triple two triple three వచ్చిందండి. కంగ్రాలేషన్స్. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు. దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి చిన్న లైక్ తమ్ సింబల్ కాడ ఒత్తడానికి పెద్ద పైసలు ఖర్చు కావు. హుండీలో పైసలు వేస్తాం కదండి, అట్లే అనుకోండి. ఓకే అండి, thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.